జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎక్కడున్నాము? కర్ణపర్వం రెండో ఆశ్వాసం పదిహేడవ రోజు యుద్ధంలో ఉన్నాము. ఓవైపు అర్జునుడు సంశప్తకులతో అద్భుతంగా యుద్ధం చేస్తున్నాడు, మరోవైపు ఇటు కర్ణుడు అటు భీముడు రెచ్చిపోయి యుద్ధం చేస్తున్నారు. అసలు బీభత్సం అయితే సృష్టించి పెడుతున్నారు. సో ఇంకా ఈ రోజు ఎపిసోడ్ లో అసలు పదిహేడో రోజు యుద్ధానికి సంబంధించి ఇంకా ఎవరెవరు ఎవరెవరితో యుద్ధం చేశారు. అశ్వత్థామ అన్నాడు కదా దుష్టద్యుమ్నుని చంపే వరకు కవచాన్ని వదలను అని. మరి అశ్వత్థామ ఏం చేస్తున్నాడు? ఇటు మన ద్రోణాచార్యులు చనిపోయిన తర్వాత కృపాచార్యుల పరిస్థితి ఏంటి, ఆయన ఎవరితో యుద్ధం చేస్తున్నారు, దుష్టద్యుమ్నుడి సంగతి ఏంటి, సాత్యకి ఏంటి, ఎవరెవరు ఎవరెవరితో యుద్ధం చేస్తున్నారు, ఇంకా కర్ణుడు భీముడు ఏ రకంగా రెచ్చిపోయారు అనేది మనం ఈ రోజు ఎపిసోడ్ లో చూద్దాం. సో ఎప్పుడైతే ఇప్పుడు కర్ణుడికి భీముడికి పడింది, కర్ణుడిని భీముడు పూర్తి స్థాయిలో కూడా ఓడించాడు, ఓ సమయంలో చంపడానికి కూడా చూశాడు. సో అలా ఓ రకంగా జరిగింది. మరోవైపు ధర్మరాజు రెండు సార్లు కర్ణుడి చేతిలో ఓడిపోయి పలాయనం చిత్తగించాల్సి వచ్చింది. కాబట్టి ఇప్పుడు కంటిన్యూషన్ చెప్పుకుందాము. సో ఈ రకంగా దొమ్మి యుద్ధం అయితే జరుగుతుంది. అటు పాండవులు ఇటు కౌరవులు పొలమని కొట్టుకుంటున్నారు. ఇందులో భాగంగా ఇప్పుడు కృపాచార్యుడు చూద్దాం. కృపాచార్యుడు వస్తూ వస్తూనే శిఖండి మీద పడతాడు. ఎందుకంటే పాంచాల వీరుల్ని అంటే పాంచాలుల్ని అందరినీ చంపుతానని చెప్పేసి కృపాచార్యుడు కూడా అన్నాడు కదా ద్రోణాచార్యులు చనిపోయిన తర్వాత. సో వచ్చి శిఖండి మీద పడతారు. ఇక్కడ నేను శిఖండి గురించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. శిఖండి గురించి సినిమాల్లో సీరియల్లో మనకు మామూలుగా సినిమాల్లో సీరియల్లో ఎక్కువగా ఆ భూత కల్పనలు ఉన్నవి ఒకటి కర్ణుడు చుట్టూ, ఆ తర్వాత శకుని, ఆ తర్వాత శిఖండి అనుకుంటా నాకు తెలుసు. ఎందుకంటే శిఖండి అనగానే ఆడానా మొగనా ఆడానా మొగనా ఇందులోనే చూపిస్తారు. శిఖండి అమ్మాయిగా పుట్టినా అబ్బాయిగా మారాడు, అద్భుతంగా పెళ్లి చేసుకున్నాడు, పిల్లల్ని కన్నాడు. ఆ పిల్లలు కూడా Mahabharata యుద్ధంలో పాల్గొన్నారు. పద్ద ఇప్పుడు పదిహేడో రోజు యుద్ధం కదా, ఈ రోజు పదిహేడో రోజు యుద్ధం వరకు ప్రతిరోజు ఒళ్ళు హూనమయ్యేలా యుద్ధం చేశాడు శిఖండి. మహాద్భుతమైనటువంటి వీరుల్లో చెప్పుకోదగ్గ వీరుల్లో శిఖండి కూడా ఒకడు. ఇది మళ్ళీ చెప్తున్నాను నేను, ఓకేనా? సరే, ఇప్పుడు కృపాచార్యులు వచ్చి శిఖండితో పడ్డారు కదా. సో శిఖండికి కృపాచార్యుల మధ్య యుద్ధం ఎలా జరిగిందో చెప్తాను వినండి. కృపాచార్యులు వస్తూ వస్తూ పాంచాల మీద పడ్డారు. ఇంత శిఖండి కనిపించాడు. దాంతో శిఖండితో యుద్ధం చేయడం మొదలు పెట్టారు. చాలాసేపు ఓ సమయంలో ఇది రామరావణ యుద్ధమా అనిపించింది. ఆ రకంగా శిఖండి రెచ్చిపోయి కృపాచార్యుడితో యుద్ధం చేశాడు. కాసేపటికి శిఖండి గుర్రాలను చంపేశాడు కృపాచార్యుడు. అతడి సారథిని కూడా కొట్టేశాడు. అయినా కూడా శిఖండి వనకలేదు, దొనక తొనకలేదు. వెంటనే వెంటనే ఒక కత్తి డాలు పట్టుకున్నాడు. శిఖండి తన రథం మీద దూకేశాడు. వరుసగా మళ్ళీ బాణాలు రువ్వాడు. ఆ కత్తి డాలును కూడా కొట్టేశాడు కృపాచార్యుడు. అడుగు ముందుకు వేయలేకపోయాడు శిఖండి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటాడు. ఈ సమయంలో తన అన్నను తన అన్నను రక్షించుకోవడానికి రంగంలోకి దిగుతాడు దుష్టద్యుమ్నుడు. సో దుష్టద్యుమ్నుడు వస్తూ వస్తూనే ఇలా కృపాచార్యుల మీదకి వెళ్ళబోతాడు. కానీ మధ్యలో దుష్టద్యుమ్నుడిని వచ్చి అడ్డుకుంటాడు కృతవర్మ. అంటే ఇప్పుడు దుష్టద్యుమ్నుడు శిఖండి వరకు వెళ్ళలేకపోయాడు ఆ శిఖండిని రక్షించడానికి. మధ్యలోనే ఎవరు వచ్చారు? కృప కృతవర్మ వచ్చాడు. సో కృతవర్మ రాగానే కృతవర్మ దుష్టజుముడికి యుద్ధం జరుగుతుంటుంది. మరోవైపు అశ్వత్థామ చూసి అశ్వత్థామ ఇటువైపు రాబోతారు. దాంతో ధర్మరాజు droupadi కుమారులు అశ్వత్థామను అడ్డుకుంటారు. దీంతో దుర్యోధనుడు అటువైపు రాబోతున్నాడు. దుర్యోధన్ని నకుల సహదేవులు అడ్డుకుంటారు. ఇప్పుడు ఎవరెవరికి యుద్ధం జరుగుతుంది? నకుల సహదేవులు దుర్యోధనుడితో యుద్ధం చేస్తున్నారు, ధర్మరాజు droupadi కుమారులు అశ్వత్థామతో యుద్ధం చేస్తున్నారు, కృతవర్మ వచ్చేసి దుష్టద్యుమ్నుడితో యుద్ధం చేస్తున్నాడు, శిఖండి యాజ్ యూజువల్ గా కృపాచార్యులు కృపాచార్యులతో యుద్ధం చేస్తున్నారు కదా. సో సమయంలో శిఖండి తట్టుకోలేకపోతాడు కృపాచార్యులు అంతా, ఎందుకంటే తన భావం చమ్మిన కోపంలో ఉన్నాడు కాబట్టి అతను తట్టుకోవడం కష్టంగా ఉంటది. కానీ ఆ సమయంలో పాంచాల రాజైనటువంటి చిత్రకేతుడు ఉన్నాడు కదా, అతని కొడుకు సుకేతుడు. ఇక్కడ సుకేతుడు గురించి కూడా చెప్పుకోవాలి, ఎందుకంటే సుకేతుడు చాలా చిన్నవాడు, అందులోనూ ఆ మన కృపాచార్యుడు లాంటి వాడిని తట్టుకొని నిలబడ్డం అంటే కష్టం. కానీ చాలాసేపు ఆ కృపాచార్యులకు చుక్కలు చూపించినంత పని చేస్తాడు సుకేతుడు. అసలు ఎలా జరిగిందో చెప్తాను. ఇప్పుడు శిఖండి డాలు పట్టుకొని కృపాచార్యుల మీదకి వచ్చేసాడు. జంకకుండా బెంకకుండా కత్తి తీసుకొని అలాగే పరిగెడుతున్నాడు. కానీ అన్ని వాటిని కూడా కొట్టేయడంతో ఏమి దిక్కుతోచిన పరిస్థితిలో పడ్డాడు శిఖండి. ఆ సమయాన్ని చూసినటువంటి చిత్రకేతుడు కొడుకు సుకేతుడు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. కృపుడి మీద బాణాల వర్షం కురిపించాడు. దీంతో శిఖండి తప్పుకొని పోయాడు. ఆ రకంగా సుకేతుడు రావడంతో శిఖండి బ్రతికి బయటపడ్డాడు, లేకుంటే ఇక్కడ శిఖండి చనిపోయేవాడు. సో ఇరవై ఆరు బాణాలు కొట్టాడు సుకేతుడు కృపాచార్యుల మీద. కృపాచార్యుడు ఒళ్ళంతా తూట్లు పడేటట్టు కొట్టాడు. అతడి ధనస్సును కూడా నరికేశాడు. వెంటనే కృపాచార్యుడు ఇంకో విల్లు ఎత్తుకున్నాడు, అది కూడా నరికేశాడు సుకేతుడు. అది సర్దుకునే లోపే అతని గుర్రాల్ని కూడా కొట్టేశాడు. సారథి ఒళ్ళంతా బాణాలు చొచ్చేటట్లు సారథి మీద కూడా బాణాలు వేశాడు సుకేతుడు. దీంతో మరో విల్లు తీసుకున్నాడు కృపాచార్యుడు, ముప్పై బాణాలు రువ్వాడు. ఆ దెబ్బలకి సుకేతుడు తట్టుకోలేకపోయాడు. కత్తి లాంటి వాడి బాణం ఒకటి తీశాడు కృపాచార్యుడు, అది సుకేతుడు తలను ఎగరేసుకుంటూ పోయింది. సో ఈ రకంగా శిఖండిని కాపాడడానికి వచ్చినటువంటి సుకేతుడు అయితే కృపాచార్యుల చేతిలో చనిపోయాడు. నెక్స్ట్ ఇప్పుడు కృతవర్మ దుష్టజుముడు యుద్ధం చేస్తున్నారు అంటున్నారు కదా. కృతవర్మ మనకు సాత్యకితో సమానమైన వీరుడు. అండ్ కృతమ కృతవర్మ గురించి మనం ఖచ్చితంగా ప్రత్యేకంగానే చెప్పుకోవాలి, ఎందుకంటే ద్వారకకు సంబంధించిన వాడు, కృష్ణుడికి అత్యంత ఆప్తుడైన దుష్ట దుర్యోధనుడి వైపు ఉన్నాడు. చాలా అద్భుతంగా ఈ పదిహేడు రోజులుగా కృతవర్మ యుద్ధం చేస్తున్నాడు. అలా అని దుష్టజుమ్ముడు ఏం తక్కువ వాడు కాదు, పాండవులకు సర్వ సైన్యాధ్యక్షుడుగా ఉన్నాడు. అంటే కౌరవుల వైపు సైన్యాధ్యక్షులు మారుతున్నారు, కానీ ఇక్కడ మాత్రం నిశ్చలంగా ఉండి దుష్టజుమ్ముడే యుద్ధం చేస్తున్నా యుద్ధం ముందు నడుపుతున్నాడు కాబట్టి సైన్యాన్ని. సో ఇద్దరు మహాద్భుతమైనటువంటి వీరులే. మరి వీరిలో వీరి మధ్య ఎలా యుద్ధం జరిగిందో చెప్తాను వినండి. కృతవర్మ ఆ కృతవర్మ బోరు మీద తొమ్మిది బాణాలు గుప్పించాడు దుష్టజుమ్ముడు. అతని గుర్రాలు రథాలు జెండాను కూడా కప్పేటట్టు కృతవర్మ బాణాలు వేశాడు దుష్టజుమ్ముడు మీద. మేఘం కప్పిన సూర్యుల్లా కనిపించాడు దుష్టజుమ్ముడు. జయద్రథ జయవ్రతుడు అర్ధనాడు గుర్తుంది కదా మీకు, జయవ్రతుడిని చంపుతానని అర్జునుడు శపథం చేసినప్పుడు ఆ రోజు ఖచ్చితంగా ద్రోణాచార్యుల్ని చంపడం కోసము ఏ రకంగా అయితే దుష్టజుమ్ముడు ద్రోణాచార్యులు చుట్టూ తిరుగుతూ తిరుగుతూ రథాన్ని రథాన్ని కానిస్తూ, గుర్రాల్ని గుర్రాలు కానిస్తూ, ఆ రథం నుంచి ద్రోణాచార్యుడు రథం మీదకి దూకి ద్రోణాచార్యుడు తల నరకడానికి చూశాడు. చూసాను రకరకాలుగా విన్యాసాలు చేసి ద్రోణాచార్యుని చంపడానికి చూస్తాడు ఆ రోజు దుష్టజుమ్ముడు. సో ఆ రకంగానే ఈ రోజు కూడా ఏం చేస్తాడంటే కృతవర్మ రథానికి తన రథాన్ని ఆనిస్తూ తన తన రథ చక్రాన్ని ఆ రథ చక్రాన్ని కానించి అలా అలా యుద్ధం చేస్తూనే దుష్టజుమ్ముడు తన రథం మించి కృతవర్మ రథం మీదకి దూకేస్తాడు. తీరా కృతవర్మ రథం మీదకి దూకేసరికి అక్కడ కృతవర్మ ఉండడు. ఎందుకు ఈ దూకేటువంటి అవసరం ఏమొచ్చింది? ఇద్దరు కొట్టుకున్నారు కొట్టుకున్నారు ఎంతసేపు కొట్టుకున్నా ఎవరు ఎవరు ఏమీ తెలియట్లేదు. దీంతో కృతవర్మను చంపుతానన్నట్టుగా తన రథం మించి కృతవర్మ రథం మీదకి ఎక్కి కత్తి అలా పైకి తీశాడు. కానీ తీరా చూసేసరికి కృతవర్మ రథం మీద ఉండడు. దీంతో సారథి తల నరికేస్తాడు. కృతవర్మ ఎక్కడ ఎక్కడ అని చెప్పేసి అలా అలా దిక్కులు చూస్తుంటాడు. ఇంతలో కృతవర్మ ఆ రథం దిగి కొంత దూరం వరకు వెళ్ళిపోతాడు. కింది నుంచి చప్పట్లు కొడుతూ దుష్టజుమ్మును పిలుస్తాడు, ఎక్కడ వెతుకుతున్నావు చూడు చూడు నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పేసి. వెంటనే దుష్టజుమ్ముడు తన రథాన్ని దిగి కృతవర్మ వరకు వెళ్ళబోతాడు. ఇంతలో కృతవర్మ వేరే రథం ఎక్కి వెళ్ళిపోతాడు అనమాట. సో దుష్టజుమ్ముడికి కృతవర్మకి జరిగిన దాంట్లో ఎవరు గెలిచారంటే ఖచ్చితంగా దుష్టజుమ్ముడి పై. మరోవైపు ఏం చెప్పాను నేను, అశ్వత్థామ యుద్ధం చేస్తున్నాడు. ఎవరితో యుద్ధం చేస్తున్నాడు? ధర్మరాజుతోటి, ఉప పాండవులతోటి. అసలే ఈ రోజు దుష్టజుమ్ముని చంపి కాని కవచం వదలను అన్నాడు. అసలే తండ్రి చనిపోయిన బాధలో ఉన్నాడు, రెచ్చిపోయి యుద్ధం చేస్తుంటాడు. అసలు ధర్మరాజు ఉప పాండవులు ఆగలేకపోతుంటారు. అసలు ఆ రకంగా వాళ్ళని వణికించేలాగా యుద్ధం చేస్తాడు. వీళ్ళకి ఆ ధర్మరాజు పరిస్థితి చూసి అక్కడికి సాచికి కూడా వస్తాడు. సాచికి ధర్మరాజు ఉప పాండవులు ఒకవైపు, ఒక్క అశ్వత్థామ ఒకవైపు ఉండి యుద్ధం చేస్తారు. అసలు ఆ యుద్ధం ఎలా సాగింది అనేది నేను చదువుతాను వినండి. అశ్వత్థామ ఒక్కడే ఆకాశం నిండిందా అన్నట్టుగా బాణాలు వేస్తుంటాడు. కానీ ధర్మరాజు కూడా తొనకలేదు బనకలేదు. నిప్పుల్లాంటి వర్షాలు అశ్వత్థామ మీద కురిపించాడు. సా droupadi కొడుకులేం తక్కువ వారు కాదు, వరస పెట్టి బాణాలు వేశారు. ఇక సాచికైతే శరవర్షం కురిపించాడు. అయినా కూడా లెక్క చేయలేదు. అసలు ఎత్తిన విల్లు దించకుండా బాణం ఎప్పుడు వదులుతున్నాడో ఎప్పుడు తీస్తున్నాడో కూడా తెలియకుండా బాణ వర్షాన్ని అయితే అశ్వత్థామ కురిపిస్తూ ఉంటాడు. ఓ సమయంలో శృతకీర్తి విల్లు విరిచేస్తాడు. అంటే droupadi కొడుకు శృతకీర్తి విల్లు విరిచేస్తాడు. అతడి అతడి ఒళ్ళు తూట్లు పడేలా బాణాలు వేస్తాడు. సో ఆ రకంగా ఒక్క అశ్వత్థామ ఇంతమందితో యుద్ధం చేస్తుంటాడు. అతడి నరసు అయితే ముందు ధర్మరాజు ధనస్సును నరికేస్తాడు అశ్వత్థామ. పిడుగు లాంటి బాణాలను ధర్మరాజు గుండెల్లో గుచ్చుతాడు అశ్వత్థామ. ఇంకో విల్లు తీసుకున్నాడు ధర్మరాజు, అరవై మూడు బాణాలు అశ్వత్థామ మీద కురిపించాడు. ఇంతలో సాచికి ఒక అర్ధచంద్ర బాణాన్ని తీసుకుని అశ్వత్థామ ధనస్సును ముక్కలు చేశాడు. అత దాంతో అగ్నిశిఖలా లేచాడు అశ్వత్థామ. శక్తిని ప్రయోగించాడు. ఆ శక్తి సాచికి సారథి తలను నరికేసుకుంటూ వెళ్ళింది. ఇంకో విల్లు తీశాడు, జడివాన బాణ జడివానలాగా బాణాలు కురిపించాడు అశ్వత్థామ.
సారథి లేక రథం ఈడ్చుకుంటూ పారిపోయి సాచికి గుర్రాలు. ఇప్పుడు సాచికి సారథిని కొట్టేశాడు కదా, దీంతో సాచికి ఇప్పుడు రథం రథసారథి లేడు కదా, గుర్రాలు ఆ దెబ్బకు అడలిపోయి అలా పరిగెడుతూ ఉంటాయి. అంటే సాచికి ఇంత సాచికి తన రథాల్ని రథాల్ని కంట్రోల్ చేయలేక, రథ అంటే రథాల్ని ఆ పగ్గాలు పట్టుకోలేక ఆ రథ గుర్రాలు అలా ఈడ్చుకుంటూ వెళ్ళిపోతాయి సాచికి రథాన్ని. సో ఆ రకంగా సాచికి ఉప పాండవులు ధర్మరాజులు ఇప్పుడు సాచికి వెళ్ళిపోయాడు. దీంతో వెంటనే ధర్మరాజు మళ్ళీ బాణాలు మంచి వాడి వాడి బాణాలను అశ్వత్థామ మీద కురిపించాడు. అసలే అశ్వత్థామ కారు చిచ్చులా రెచ్చిపోయాడు, అడవిని కాల్చిన కాల్చేసినట్టు. ధర్మరాజుకు ధర్మరాజుకు అంటే ఇప్పుడు రాజు యుద్ధం చేస్తున్నాడు కాబట్టి ధర్మరాజు యుద్ధం చేస్తున్నాడు, చుట్టూ సైన్యం కూడా ఉంటుంది కదా, ఆ సేన అది నిప్పు కనుక అడవిని కాల్చేస్తే ఎట్లా కాల్చేస్తే అట్లా చంపేస్తాడు చుట్టూ ఉన్న వాళ్ళని. ఆ దెబ్బతో పాండవుల అశ్వ పాండవుల సైన్యం దాదాపు అశ్వత్థామ చేతిలో చాలా పెద్ద సంఖ్యలో నాశనం అయిపోయింది. ఇంకా ఇది చూసి ఇప్పుడు ధర్మరాజు ఇలా అంటాడు అశ్వత్థామతో, నీ సామర్థ్యం నాకు బాగా తెలుసు, ఆ నువ్వు చెప్పినట్టు వింటాయి నీ ఆయుధాలు, అదంతా దుష్టద్యుమ్నుడి దగ్గర చూపిస్తే తెలుస్తుంది. స్నేహము కృతజ్ఞత మంచి చెడ్డ నీకు ఏ కోశానా లేవా? నువ్వు బ్రాహ్మణుడివి, తపస్సు చేసుకోక యుద్ధానికి దిగబడ్డావు, ఎంత మిడిసిపడు కౌరవులను మాత్రం నువ్వు కాపాడలేవు, అక్క ఏడుపే కాని భావనెవడు కాపాడలేడు అన్నట్టుగా నువ్వు ఎంత ఎన్ని చేసినా ఏ రకంగా చూసుకున్నా కూడా నువ్వు కౌరవుల్ని కాపాడలేవు, కౌరవులు చచ్చి తీరుతారు అంటాడు. ఆయన అశ్వత్థామ ధర్మరాజును ఒక్క మాట అనడు, విరామం లేకుండా అలా మాత్రం ఆయుధాలు వదులుతూనే ఉంటాడు. ఇంకా చేసేది లేక ధర్మరాజు తన రథాన్ని అక్కడి నుంచి తీసుకెళ్లిపోతాడు. సో ఇక్కడ అశ్వత్థామ ఆ గెలిచాడు. అలా వెళ్ళిపోతుంది ధర్మరాజు, అలా వెనక్కి వెళ్ళిపోతుంటే మాత్రం ధర్మరాజు వెంట పడడు. ఒక ధర్మరాజుకి ఇవ్వాల్సినటువంటి మర్యాదను అక్కడ ఇస్తాడు. ధర్మరాజు వెళ్ళగానే తన ఏదైతే శంఖం ఉంటుందో గెలుపు గెలుపు గుర్తుగా శంఖాన్ని అయితే పూరిస్తాడు. సో ఆ రకంగా ఇప్పుడు ధర్మరాజు వెళ్ళిపోయారు కాబట్టి ఉప పాండవులు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దీంతో భీముడితో యుద్ధం చేస్తున్నటువంటి కర్ణుడు, భీముడితో ఇప్పుడు భీముడి వారితో యుద్ధం చేస్తున్నాడు, కర్ణుడితో యుద్ధం చేస్తున్నాడు కదా. దీంతో కురశ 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 చేది రాణవ పాంచాల సైన్యం అన్ని వచ్చి ఒక్కసారి కర్ణుడిని ముట్టడిస్తాయి. ఆ దీంతో కర్ణుడు ఏం చేస్తాడు, భీముడిని వదిలేసి ఆ సైన్యం మీద పడతాడు. ఇంతలో మళ్ళీ భీముడు వెళ్ళేసి కౌరవ సైన్యం, ఇది చెప్తున్నాను కదా అందరూ ఒక దగ్గర ఉన్నారు, ఒక అర్జునుడు తప్ప మిగిలిన వాళ్ళందరూ అక్కడే ఉన్నారు. అటు వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళు అటు షిఫ్ట్ అవుతున్నారు. సో దీంతో ఈ రకంగా యుద్ధం చేస్తున్నారు. ఇప్పుడు కౌరవుల మీదకి పాండవుల మీదకి ఆ కర్ణుడు వెళ్ళిపోయాడు ఆ సైన్యం మీదకి, ఇటు కౌరవుల సైన్యం మీదకి భీముడు వెళ్ళిపోయాడు. సో ఇదంతా చూస్తారు. ఇంకోవైపు ఏం చెప్పాను నేను, దుర్యోధనుడితో నకుల సహదేవులు యుద్ధం చేస్తున్నారని చెప్పాను కదా, అది ఎలా ఉంటుందో చూడండి. ఆ నకులుడు తొమ్మిది బాణాలు కోలలు తొమ్మిది బాణాలని దుర్యోధనుడి మీద వేశాడు. దుర్యోధనుడు కొన్ని కోలల్ని నకులుడి మీద కొట్టాడు. సహదేవుడు బంగారం జెండా ఈ యుద్ధం మధ్యలోనే సహదేవుడు బంగారు జెండాను దుర్యోధనుడు నరికేశాడు.
నకులుడు ఎనిమిది బాణాలు, సహదేవుడు పది బాణాలు దుర్యోధనుడి మీద వేశారు. ఇద్దరి ధనస్సులను విరిగొట్టేశాడు దుర్యోధ దుర్యోధనుడు. అన్నదమ్ములు ఇద్దరు మళ్ళీ కొత్త ధనస్సులు తీసుకున్నారు. ఒకరిని మించి ఒకరు బాణాలు కురిపించుకున్నారు. ఘోరమైనటువంటి మహాస్త్రాలు ఎన్నో ప్రయోగించుకున్నారు. నకుల సహదేవులు మాత్రం దుర్యోధను ముందు నిలవలేకపోయారు. ఇంకాసేపు అయితే నకుల సహదేవుల పని అయిపోతుంది. ఎందుకంటే ధర్మం దుర్యోధనుడు విపరీతమైన కోపంగా ఉన్నారు. పాండవులు ఒకడంటే ఒకడు చావట్లేదు, ఐదుగురు అలాగే ఉన్నారు, నా తమ్ముళ్ళందరూ చనిపోతున్నారు, ధర్మరాజుకి ఇలా ఉంటే ఎలా అని కోపంలో ఉన్నారు. కాబట్టి నకుల సహదేవులు దొరికారు దొరికారు కాబట్టి వాళ్ళని వాళ్ళని చంపేద్దాం అన్నటువంటి ఆలోచనలో ఉన్నాడు. కాబట్టి ఒక సమయానికి నకుల సహదేవుల పని అయిపోయింది, దుర్యోధనుడి చేతిలో చచ్చిపోయేలా ఉన్నారు అనుకునే సమయంలో అక్కడికి మెరుపు వేగంతో వస్తాడు దుష్టజుమ్ముడు. ఇలా వచ్చాడో లేడో అలా దుర్యోధనుని బాధేస్తుంటాడు దుష్టజుమ్ముడు. అతడి మీద పాతిక బాణాలు నాటించాడు దుర్యోధనుడు. మండిపోయాడు పాండవ సేనాని. అరవై ఐదు బాణాలు ఒక్కసారిగా దుర్యోధనుడి మీద వేశాడు. అతని ధనస్సును నరికేశాడు. అంతకంటే గట్టి విల్లు తీశాడు దుష్టజుమ్ముడు. ఇక్కడ దుర్యోధనుడు దుష్టజుమ్ముడు విల్లును కూడా నరికేస్తాడు. దాంతో దుష్టజుమ్ముడు మరో విల్లును తీశాడు. మెరుపు లాంటి పదిహేను బాణాలను రారాజు మీద తగిలించేశాడు. రక్తాలు కారి పూసిన మోదుగలు కనిపించాడు దుర్యోధనుడు. మళ్లీ దుష్టజుమ్ముడు ధనస్సును నరికేశాడు. అతడి నుదుటి మీద ఇనుప బాణాలు నాటించాడు. ఆ తర్వాత పెట్టరేగిపోయాడు దుష్టజుమ్ముడు. ఇంకో ధనస్సు ఎత్తుకున్నాడు. క్రూరమైనటువంటి బల్ల బాణాలను తీశాడు. దుర్యోధన సారథిని చంపేశాడు. అతడి విల్లును విరిచేశాడు. రథాన్ని ముక్కలు చేశాడు. అయినా చెలించలేదు దుర్యోధనుడు. అమాంతంగా ఒక శక్తి తీశాడు. ఆ శక్తిని దుష్టజుమ్ముడు తునాతునకలు చేశాడు. కత్తి తీశాడు దుర్యోధనుడు, దాన్ని కూడా నరికేశాడు దుష్టజుమ్ముడు. ఇక గద ఎత్తాడు దుర్యోధనుడు, దాన్ని కూడా నరికేశాడు దుష్టజుమ్ముడు. దుర్యోధనుడి రత్నాల నాగుపాము జెండా ఏదైతే ఉందో ఆ జెండాను కూడా నరికేశాడు దుష్టజుమ్ముడు. దీంతో ఒక సమయంలో ఇంకా అయిపోయింది, దుష్టజుమ్ముడు చేతికి దుర్యోధనుడు చిక్కాడు అనుకునేటువంటి సమయంలో దుర్యోధనుడి తమ్ముడు దండదారుడు అతని పేరు, వెంటనే దండదారుడు అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. సో దండదారుడు యుద్ధం చేస్తున్నటువంటి సమయంలోనే కర్ణుడు ఆ దుర్యోధనుడి అవస్థను చూశాడు. వెంటనే దుష్టజుమ్ముడు వైపు తన రథాన్ని మళ్లించాడు. సో ఇక్కడ కాసేపు ఉంటే దుర్యోధనుడు పని అయిపోయేది, కానీ దండుదారుడు వచ్చేసాడు కాబట్టి దండుదారుడు యుద్ధం చేస్తున్నప్పుడు కాస్త వెనక్కి వచ్చేస్తాడు దుర్యోధనుడు. ఇది చూసి కర్ణుడు అశ్వ మన దుష్టజుమ్ముడు మీదకి వస్తారు. సో ఇప్పుడు దుష్టజుమ్ముడు అదేవిధంగా కర్ణుడు ఇద్దరు తలబడ్డారు. ఇద్దరు ఈ కౌ పాండవ సైన్యాధ్యక్షుడు, కౌరవ సైన్యాధ్యక్షుడు ఇద్దరు కూడా తలబడ్డారు. దుష్టజుమ్ముడికి దండుగా పాంచాల వీరులు వచ్చే పాంచాల కుమారులైనటువంటి వ్యాఘ్రకేతుడు, సుశర్మ, శుక్లుడు, చిత్రాయుధుడు, ఉగ్రాయుధుడు, జయుడు, రోచమానుడు, సింహసేనుడు వీళ్ళందరూ వచ్చి కర్ణుని చుట్టుముట్టారు. ఎనిమిది బల్లాంటి బాణాలు వేశారు. ఎనిమిది మంది తలలు ఎగురగొట్టేశాడు కర్ణుడు. ఆ తర్వాత చేది వీరులు వచ్చారు. జిష్ణుడు, జిష్ణకర్ముడు, దేవాపి, భద్రుడు, దండుడు, చిత్రుడు, చిత్రాయుధుడు, హరి, సింహకేతుడు, రోచమానుడు, శలుభుడు వీళ్ళు వచ్చేసి కర్ణుడి మీద పడ్డాడు. ఈ పన్నెండు మందిని ఒక్క దెబ్బలో కొట్టి పారేశాడు కర్ణుడు. ఇక సింహం పాలబడ్డ ఏనుగుల్లాగా, పులి పాడబడ్డ జింకల్లాగా మొత్తం అసలు పాంచాల యోధులు, చేది వీరులందరూ కూడా కర్ణుడి బాణాలకు బలైపోతూ ఉంటారు. అయినా కూడా కర్ణుడికి తనివి తీరలేదు అన్నట్టుగా ధర్మరాజు మీదకి రథం మళ్ళీ పరిగెత్తించాడు.
పదే పదే ధర్మరాజు మీదకి పోతున్నాడు కర్ణుడు. చూసారా, ఒక్కసారి కర్ణుడు ధర్మరాజు మీదకి రాగానే వెంటనే అక్కడే ఉన్నటువంటి దుష్టజుమ్ముడు మళ్ళీ కర్ణుడి మీదకి పరిగెత్తాడు. droupadi కుమారులు, సహదేవుడు, శిఖండి, సాచికి, నకులుడు, మిగిలిన వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి చిన్న పెద్ద రాజులందరూ కూడా వెంటనే ధర్మరాజును రక్షించుకోవడానికి కర్ణుడికి ఎదురెళ్ళారు. సో ఓవైపు భీముడు కూల్చేసి తన చతురంగ సేనతో రణరంగం అంతా మూసుకుపోయేటట్టుగా భీముడు యుద్ధం చేస్తున్నాడు. అంతే అద్భుతంగా కర్ణుడు యుద్ధం చేస్తున్నాడు. సో మళ్ళీ కర్ణుడు, మళ్ళీ మిగతా మిగతా వాళ్ళందరూ పడ్డారు. ఇప్పుడు ధర్మరాజుతో సహా ధర్మరాజుకు రక్షణగా వచ్చిన వాళ్ళందరూ. మరి వాళ్ళ మధ్య యుద్ధం ఎలా జరిగింది, అసలు పదిహేడవ రోజు యుద్ధం ఇంకా ఇంకా ఎంతమందిని ఇలా మధ్యలో చంపుకుంటూ వెళ్తుందని చూద్దాము. అండ్ మరి ఇంకా ఈ సందర్భంలో ఇంకా సంశప్తకులతోనే యుద్ధం చేస్తున్నాడా అర్జునుడు, ఇంకా ఎప్పుడు వస్తాడు కదా మెయిన్ అంటే ఇంకా పక్కన వాళ్ళతోటి కేవలం అక్కడ ఉన్నటువంటి వాళ్ళతోటి యుద్ధం చేస్తున్నాడు తప్ప, సంశప్తకులతోటి నారా నారాయణ గోపాల సైన్యంతో వీళ్ళతో యుద్ధం చేస్తున్నాడు తప్ప, మరి ఇక్కడికి రావాలి కదా, ఇక్కడికి వస్తే కానీ అసలు కర్ణుడికి అర్జునుడికి పడదు కదా. అంటే ఇక్కడికి అంటే మీన్స్ అక్కడ ఆ కథన రంగంలోనే ఒక వైపుకు తీసుకెళ్లిపోయారు సంక్షిప్తకులు అర్జునుడిని, కాబట్టి అటువైపు యుద్ధం చేస్తున్నారు. ఇంతకీ అర్జునుడు అక్కడికి ఎంతసేపు యుద్ధం చేస్తాడు, ఎప్పుడు తిరిగి వస్తాడు, అసలు ఏం జరిగింది, ఎందుకు ధర్మరాజు కర్ణుడిని చంపాలని పట్టుబట్టు కూర్చున్నాడు, అంత అవమానం. ఇప్పటికే మనం కర్ణుడు ఏ రకంగా అవమానించాడో చూసాం, ఇంకా అంత ధర్మరాజు కోపం వచ్చేటువంటి అవమాన కోపం వచ్చే పని అసలు కర్ణుడు ఏం చేశాడు అనేది మనం రానున్న ఎపిసోడ్స్ లో చూద్దాం. ఆ నాకు ఈరోజు కొంచెం నాలుక తడబడ్డట్టు అనిపిస్తుంది నాది, నాకు చాక్లెట్ తిన్నాను కదులుతలేదు అసలు, చెప్తుంటే ఉచ్చారణ సరిగా వచ్చినట్టు అనిపించట్లేదు నాది నాకే. మీకు అలా వస్తే మొత్తం ఎక్స్క్యూజ్ చేయండి. సో నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది చూడండి. Thank you. జై హింద్.